దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామంలోనే అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. చూడండి, మరి నిన్నటి దినాన చూసాము, మరి అక్కడ ఉన్నవారు మరి ఇసాకును చూసి అసూయపడ్డారు, ఆయన ఆశీర్వాదాలను చూసి అని చూసామండి. ఈరోజు మరి ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయము పదహారు వచనంను చూస్తే, అబీమెలెకు నువ్వు మాకంటే బహు బలం గలవాడవు కనుక మా యొద్ద నుంచి వెళ్ళిపోమని ఇసాకుతో చెప్పగా, చూడండి, ఇస్సాకు ఒక ఆశీర్వాదాలను చూసి, ఇసాకుకు దేవుడు తోడుగా ఉన్నాడని చూసి, ఇసాకును చూసి భయపడి రాజు అంటున్నాడు, నువ్వు మా యొద్ద నుంచి వెళ్ళిపో, నువ్వు బహు బలం గల వ్యక్తివి అని చెప్తున్నాడండి. హల్లెలూయా. ఒక రాజు ఇసాకును చూసి భయపడుతూ ఉన్నాడండి. కానీ మనం లోకంలో ఉన్న వారందరినీ చూసి భయపడుతూ ఉంటాము. వాళ్ళు నన్ను ఏమన్నా చేస్తారేమో, వాళ్ళు నన్ను ఏమన్నా అంటారేమో అని భయపడతాం. కానీ అక్కడ రాజే మరి ఇసాకును చూసి భయపడి అంటున్నాడు, నువ్వు బహుబలం గల వ్యక్తివి కాబట్టి నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్తూ ఉన్నాడండి. హల్లెలూయా. మరి ఇస్సాకు వెళ్ళంట గేరారు లోయలో మరి గుడారం వేసుకొని అక్కడ ఉన్నాడంట. అక్కడ చూసినట్లయితే ఆ గుడారంలో ఉండి మరి తన తండ్రి త్రవ్వించినటువంటి బావులంట తిరిగి త్రవ్వించాడంట. మనం ఆ విషయాన్ని పద్దెనిమిదో అధ్యాయం నుంచి గమనిస్తున్నామండి. అక్కడ తండ్రి ఏదైతే త్రవ్వించాడో మరి ఆ తండ్రి త్రవ్వించిన బావులన్నీ ఫిలిస్తీన్లంట మన్ను పోసి పోసి మన్ను పోసి దానిని పూడ్చివేసినటువంటి ఆ బావులను తిరిగి ఇస్సాకు త్రవ్విస్తూ ఏం చేస్తున్నాడంటే, ఏదైతే తండ్రి ఏ పేర్లనైతే పెట్టాడో అదే పేర్లను తిరిగిన పెడుతూ ఉన్నాడంటండి. హల్లెలూయా. చూడండి, ఆ తండ్రి ఏ విధంగా అయితే ఉన్నాడో కుమారుడు కూడా అదే విధంగా చేస్తూ ఉన్నాడండి. మరి మరి ఇంకా చూస్తే మరి వీళ్ళు త్రొవ్వినప్పుడంట జలగల నీళ్లు రావడంతో మరి పంతొమ్మిదవ వచనాన్ని చూస్తే, మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రొవ్వ త్రొవ్వగా జలలు గల బావి దొరికెను. అప్పుడు గేరారు కాప కాపురస్తులు మరి ఇంకా ఇంకా చూస్తే గేరారు కాపరస్తులు ఇస్సాకు కాపరస్తులు జడ జ జగడమాడిన ఈ నీరు మాదే అని అనినందున కలహించినందున బావికి యశ ఎషాకు అను పేరు పెట్టాను. చూడండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళంట గేరారు కాపరస్తులు మరి ఇస్సాకు కాపరస్తులకు జగడం పుట్టిందంట. కలహం జరిగినందున అక్కడ ఇస్సాకు మరి ఒక పేరుని పెట్టి ఆ బావిని ఒక పేరు జగడమాడినటువంటి అని పేరు పెట్టారంట. మళ్ళీ ఇంకొక బావి త్రవ్వినారంట. మరి అక్కడ కూడా జ జగడము కలిగినందుక మరి అక్కడ కూడా ఒక పేరును పెట్టినట్లు మనం చూస్తూ ఉన్నాము. తర్వాత చూస్తే ఇరవై రెండో వచనానికి వస్తే, అతడు అక్కడ నుండి వెళ్ళి మరొక బావిని త్రవ్వగా దాని విషయమై జగడము ఆడలేదు కనుక అతడు ఇప్పుడు యెహోవా మనకు ఎడుమ ఎడుము కలగజేయి ఉన్నాడు కనుక ఈ దేశమందు అభివృద్ధి పొందు పొందుమనుకొని దానికి రహ రహాబోతు అను పేరు పెట్టెను. చూడండి, మరి ఇంకొక మూడవ బావి త్రవ్విన తర్వాతనంట అక్కడ కలహము జరగలేదని అక్కడ దానికి మరి రహబోతు అను పేరు పెట్టినట్లు చూస్తూ ఉన్నాం. ఆ కలహము జరగనందుకు దే అక్కడ దేవుని యొక్క తోడు ఉన్నదని గ్రహించి అక్కడ రహబోతు అనే పేరుని అక్కడ పెట్టినట్లు చూస్తూ ఉన్నాం. చూడండి, అక్కడ ఆ కాలంలో బావిలు త్రవ్వుతూ నీళ్లను త్రాగేవాళ్ళు. కానీ యేసుప్రభు అంటున్నాడు, నేను జీవజల ఊటను, మీరు నా యందు ఉంటే నేను మీకు మరి నిత్య జీవం ఇస్తానని, మీరు నా యందు ఉంటే ఉబ్బుకుచుండు నీటి ఊట వలె మరి మీరు ఉంటారని, నా నా దగ్గరికి రండి, నేను మీకు దాహాన్ని తీరుస్తానని, మీకు మీరు ఉబ్బుకొచ్చుండు నీటి ఊట వలె ఉంటారని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, ఇక్కడ మరి అక్కడ నుండి అతడు బెర్షెబాకు వెళ్ళి బెర్షెబాకు వెళ్ళంట ఆ రాత్రియు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడను నేను ఇసా నేను నీకు తోడయ్యున్నాను కనుక భయపడకు, నా దాసుడైన అబ్రహామును బట్టి నేను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింప చేస్తానని చెప్పాను. చూడండి, అక్కడ మరి దేవుని యొక్క ప్రత్యక్షతను మరి ఇస్సాకు చూస్తూ ఉన్నాడండి. మరి ఇసాకుతో దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నేను ఎవరంటే నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నువ్వు భయపడద్దు, నేను నీకు తోడుగుంటా, నేను నిన్ను ఆశీర్వదిస్తా, ఎందుకంటే నేను అబ్రహాంతో మాట్లాడి చెప్పాను కాబట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తా, నేను దీవిస్తానని చెప్పి దేవుడు అక్కడ వాగ్దానం పలుకుతూ ఉన్నాడండి. హల్లెలూయా. అదే వాగ్దానం మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు నేను ఈ విధంగా ఉన్నామంటే మరి తండ్రి అయినటువంటి యేసు ప్రభు ద్వారానే మనం అన్ని వాగ్దానాన్ని స్వతంత్రించుకొంచున్నామండి. దేవుడు అక్కడ వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి నీ సంతానమును విస్తరింపచేస్తానని చెప్తున్నాడు. వింటున్న సహోదరి సహోదరులారా, ఈరోజు నీ సంతానాన్ని కూడా విస్తరింపచేస్తాడు, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎన్నో రోజుల నుంచి వేచి ఉన్నావేమో, దేవా నువ్వు నన్ను ఆశీర్వదించేదాకా నేను విడిచిపెట్టానని వేచి ఉన్నావేమో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను ఆశీర్వదిస్తాడు, నేను విస్తరింపజేస్తాడు, నీ బిడ్డలను విస్తరింపజేస్తాడు అన్నటువంటి మాటతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. చూడండి, ఇరవై ఐదో వచనానికి వస్తే అక్కడ అతడు ఒక బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసి, చూడండి అక్కడ అబ్రహాము తండ్రి కూడా ఆ బలిపీఠాన్ని కట్టి దేవుని ప్రార్థించినట్లు చూస్తున్నాం. ఇక్కడ కుమారుడు కూడా తండ్రి ఏదైతే చేశాడో కుమారుడు కూడా అదే చేస్తున్నాడు. మరి తండ్రి పరలోకమందు ఉన్నటువంటి తండ్రి ఏదైతే చేశాడో యేసు ప్రభు కూడా కుమారుడు కూడా అదే చేశాడు. అదే అంటున్నాడు ఆయన, నేను మిమ్మల్ని నేను తండ్రి అందు ప్రతిష్ఠిస్తున్నాను అంటున్నాడు ఆయన. అదే విధంగా ఈడ కూడా అబ్రహాం ఏదైతే చేశాడో మరి ఇక్కడ కూడా కుమారుడు కూడా అదే పని చేస్తున్నాడు. చూడండి, అతడు ఒక బలిపీఠముని కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారం వేసుకొని అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావిని త్రొవ్విరి. చూడండి, ఆయన ఏం చేస్తున్నాడంట, అక్కడ మరి బలిపీఠాన్ని కట్టి యెహోవా నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. మరి అక్కడ గుడారం వేసుకొని అక్కడ నివసిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అబ్రహాము తన తండ్రి ఏదైతే చేశాడో కుమారుడు అదే చేశాడు. మరి పరలోకమందు ఉన్నటువంటి తండ్రి ఏదైతే చేశాడో కుమారుడు కూడా అదే చేసి మన కొరకు ఒక నిత్య రాజ్యాన్ని, మన కొరకు పరలోక రాజ్యాన్ని ఆయన ప్రతిష్ఠించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని ఆయన యందు ప్రతిష్ఠించి మనల్ని ఆయన జనులుగా మార్చి ఆయన కొరకు జీవించే బిడ్డలుగా మనల్ని మార్చి ఆ పరలోకంలో మన కొరకు స్థానాన్ని స్థిరపరిచి మన అంటున్నాడు, నేను మీరుండు లాగున నేను వెళ్ళి మీ కొరకు స్థలమును స్థిరపరుస్తానని చెప్పాడు. అక్కడ స్థలాన్ని మనకు ఏర్పాటు చేసి పెట్టి ఉన్నారు. కాబట్టి మనం ఇంకనూ ఆయన యందు విశ్వాసం కలిగి జీవించాలని మరి తండ్రి ఏదైతే చెప్పాడో కుమారుడు అదే చేశాడు. మరి మనము కూడా మనకు కుమారుడు ఏదైతే బోధించి ఉన్నాడో, మనం ఎలా బ్రతకాలి ఎలా బ్రతకకూడదో మనకు బోధించి ఉన్నారు. కాబట్టి కుమారుడు ఏదైతే చెప్పారో అదే ప్రకారంగా మనం జీవిస్తూ ఆయన కొరకు మహిమకరంగా జీవిస్తూ ఆయన రాకడలో చెప్పాడు ప్రభు, నేను వస్తున్నాను, నేను ఈ విధంగా వస్తానని చెప్పాడు. కాబట్టి ఆయన రాకడలో మనం ఎత్తబడే బిడ్డలుగా ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.